దామనెల్లూరు ఈ పేరు వినగానే ఒక పల్లెటూరు గుర్తొస్తుంది కదా. కాని ఇది కేవలం ఒక ఊరి కథ కాదు. ఆ ఊరికి అక్కడి భూమికి మధ్య ఉన్న ఒక విడదీయరాని బంధం గురించిన కథ. చెప్పాలంటే అదొక అనుభూతి. పదండి, ఆ అనుభూతిని మనస్తో తెలుసుకుందాం.
ఈ ఒక్క మాటతోనే ఈ కథను మొదలుపెడతాం. ఎందుకంటే దామనెల్లూరు కేవలం మట్టి రాళ్లతో కట్టిన ఇళ్ల సముదాయం కాదు, అది ఒక జీవమున్న ఊపిరి. మరి దాని ఆత్మను అర్థం చేసుకోవాలంటే మనం కాస్త లోతుగా వెళ్ళాలి.
సరే, మరి ఏంటి దామనెల్లూరు ఆత్మ అంటే? ఒకసారి ఆ ఊరిని ఒక ప్రాణమున్న జీవిలా ఊహించుకుందాం. అక్కడ గాలి, నీరు, చెట్లు, మనుషులు అన్నీ ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటాయన్నమాట.
దామనెల్లూరు ఎంత సహజంగా ఉంటుందో చూడండి. అడవి అంచున ఉంటుంది. అక్కడి గాలి కూడా తేనెలా మాట్లాడుతుందంట. అంటే ఎంత స్వచ్ఛంగా ఉంటుందో కదా. ఊరి పక్కనే ఓ పెద్ద చెరువు. అది ఊరి సుఖదుఖాల్లో పాలు పంచుకుంటోంది. ఇక పశువుల అరుపులు, అవి అరుపులు కాదు, ప్రకృతి పాడే జానపద గీతాల్లా వినిపిస్తాయి.
అయితే ఇంత ప్రశాంతంగా, అందంగా కనిపించే ఈ ఊరులో ఒక రహస్యం కూడా దాగి ఉంది. ఊరి మధ్యలో ఉన్న ఒక కట్టడం, అదే ఈ కథకు కేంద్రబిందువు.
ఆ రహస్యం ఏంటో తెలుసుకునే ముందు ఈ మర్రి చెట్టు గురించి మాట్లాడుకోవాలి. ఇది కేవలం ఓ చెట్టు కాదు, అదొక తల్లి మనసులాంటిది. తరతరాలుగా ఊరి జనానికి నీడనిస్తూ సేద తీరుస్తూ ఉంటుంది. పిల్లల ఆటపాటలకు, పెద్దల సేద తీర్పులకు ఇదే ఆధారం. ఊరి ప్రశాంతతకు ఇదొక చిహ్నమన్నమాట.
మరి ఎంతటి ప్రశాంతతకు నిలయమైన ఆ ఊరిలో అసంపూర్తిగా మిగిలిపోయిన ఆ రహస్యమేంటి? ఈ ప్రశ్నే మనల్ని నేరుగా ఆ మొండి దేవాలయం కథలోకి తీసుకెళ్తుంది. ఊరివాళ్లు దాన్ని మొండి దేవాలయమని పిలుస్తారు. మొండిగా మిగిలిపోయింది కాబట్టి ఆ పేరొచ్చింది. నిర్మాణం మధ్యలోనే ఆగిపోయింది. ఇప్పుడది పూర్తికాని గుడిగా ఊరి ప్రజల నమ్మకాలకు ఒక నిలువుటద్దంలా నిలబడింది.
అసలు ఆ రాత్రి ఏం జరిగిందంటే, ఊరి పెద్దలందరూ కలిసి ఎంతో నమ్మకంతో గుడి కట్టడం మొదలుపెట్టారు. కాని ఒక అర్ధరాత్రి ఎక్కడినుంచో వింత శబ్దాలు, అకస్మాత్తుగా కుండపోత వర్షం, ఊరంతా భయంతో వణికిపోయింది. తెల్లారి చూసేసరికి వాళ్లు కట్టిన పునాది మొత్తం కూలిపోయింది. దాంతో గ్రామస్తులందరూ ఒక నిర్ణయానికొచ్చారు. ఆ నేల సాక్షాత్తు అమ్మవారిదని, అక్కడ గుడి కట్టడం ఆమెకు ఇష్టం లేదని గట్టిగా నమ్మారు.
కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు కథ ఇప్పుడే మొదలవుతుంది. ఊరిలో చంద్రయ్య అనే ఒక రైతుకు ఎదురైన అనుభవం దామనెల్లూరు కథనే కాదు, వాళ్ల ఆలోచనల్నే మార్చేసింది. ఇది చంద్రయ్యకు భూమికి మధ్య జరిగిన ఒక సంభాషణ.
ఒకరోజు చంద్రయ్య తన పొలానికి వెళ్ళాడు. నేలంతా బీటలవారి పొడిగా ఉంది. ఒక్క విత్తనం కూడా మొలకెత్తలేదు. అప్పటిదాకా ఆ భూమికి తానే యజమానినని గర్వంగా అనుకునేవాడు. కాని ఆ రోజు ఆ ఎండిన మట్టిలోనుంచి ఒక గొంతు వినిపించింది.
ఆ గొంతు అడిగిన మొదటి ప్రశ్న ఇదే:
నేను ఎవరి సొత్తు? ఒక్కసారి ఆలోచించండి. ఈ ఒక్క ప్రశ్న చంద్రయ్య అహంకారాన్ని, అతని ఆలోచనా విధానాన్ని ఎంతలా కదిలించి ఉంటుందో.
ఆ గొంతు ఇంకా మాట్లాడుతూనే ఉంది. ఇది నా భూమి, నా పొలం అని గర్వంగా చెప్పుకుంటావే, కాని అది నిజమేనా? నన్ను ముక్కలు చేసి పంచుకున్నప్పుడు నా మీద కొంచెమైనా ప్రేమ చూపించావా అని నిలదీసింది. ఆ తర్వాత భూమి తన ఆవేదననంతా వెల్లగెక్కింది. మనిషి తన స్వార్థం కోసం ఏం చేస్తున్నాడో చెప్పింది. నీ కడుపు నింపుకోవటానికి నన్ను చీల్చావు, నాకు ఊపిరినిచ్చే చెట్లను నరికేశావు, నాలో బతికే పక్షులను కీటకాలను విషం పెట్టి చంపావు. నువ్వు నన్ను కేవలం నీ ఆకలి తీర్చే సాధనంగానే చూస్తున్నావు తప్ప నన్ను ప్రేమగా పోషించడం లేదు అని ఆరోపించింది.
చివరగా ఆ భూమి ఒక పరమసత్యాన్ని గుర్తుచేసింది. ఈ మాట ఎంత నిజం కదా! మనం ఎక్కడ పుట్టినా, ఎలా బతికినా చివరికి మన శరీరం చేరాల్సింది ఈ మట్టి గర్భంలోకే. మనిషికి భూమికి ఉన్న బంధం అంత విడదీయరానిది.
సరే, ఆ గొంతు విన్న తర్వాత ఏమైంది? చంద్రయ్య జీవితం, దామనెల్లూరు గ్రామ ప్రజల ఆలోచనా విధానం ఎలా మారిపోయిందో ఇప్పుడు చూద్దాం. ఆ ఒక్క అనుభవం ఊరి రూపురేఖలనే మార్చేసిందనడంలో సందేహం లేదు. చంద్రయ్య వెంటనే ఊరందరి దగ్గరికి పరుగెత్తి తనకు జరిగిన అనుభవాన్ని చెప్పాడు. అది విన్న ప్రజలు భూమిని ఒక జడపదార్థంగా కాకుండా ఒక తల్లిగా, ఒక దేవతగా చూడటం మొదలుపెట్టారు. వెంటనే భూదేవికి మారెమ్మ తల్లి అని పేరు పెట్టి ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అంతకన్నా ముఖ్యంగా వాళ్ల పద్ధతులు మార్చుకున్నారు. విషపూరిత పురుగుమందులు వాడటం మానేసి నేలను కాపాడుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. ఇక అప్పటినుంచి వాళ్లు చేసే పూజలో కేవలం భక్తి మాత్రమే కాదు, ఒక రకమైన భయం, గౌరవం కూడా కలిశాయి. ఎందుకంటే ఆ మాటలు చెప్పింది చంద్రయ్య కాదని, సాక్షాత్తు భూమాతే తమతో మాట్లాడిందని వాళ్లు బలంగా నమ్మారు. ఆ నమ్మకమే వాళ్లలో అంత పెద్ద మార్పును తీసుకొచ్చింది.
ఇదంతా బాగుంది. కాని దామనల్లూర్ కథ మనందరికీ నేర్పించే అసలైన పాఠమేంటి? ఎప్పటికీ గుర్తుంచుకోవలసిన ఆ పాఠమేమిటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, మన ఆలోచనా విధానంలో ఎంత పెద్ద మార్పు రావాలో. ఇన్నాళ్లు మనం ఈ భూమి నాది, ఈ ఆస్తి నాది అనే అహంకారంతో బతుకుతున్నాం. కాని దామనెల్లూరు కథ చెప్పే నిజం ఒక్కటే: ఈ భూమి మనది కాదు, మనమే ఈ భూమికి చెందినవాళ్లం. ఈ చిన్న మార్పు వెనుక ఎంత పెద్ద అర్థం ఉందో కదా! ఊరి చివర ఉండే శ్మశానం కూడా మనకు ఇదే సత్యాన్ని నిరంతరం గుర్తుచేస్తూ ఉంటుంది. మనం జీవిస్తున్న ఈ నేలను గౌరవించకపోతే, దాన్ని కాపాడుకోకపోతే మన ఉనికి కూడా ఆ మట్టిలో కలిసిపోవడం తప్ప మరో గమ్యముండదు.
అందుకే అంటారు, దామనెల్లూరు అనేది కేవలం చెవులతో వినే కథ కాదు, అది మనసుతో అనుభవించాల్సిన ఒక పాఠం. అది మన హృదయంలో ఎప్పటికీ నిలిచిపోయే ఒక అనుభవం.
చివరిగా ఈ దామనెల్లూరు కథ మనందరి ముందు ఒకే ఒక ప్రశ్నను ఉంచుతోంది. మనం నివసిస్తున్న ఈ భూమిని, మనం ఆధారపడ్డ ఈ నేలను మనం ఎలా గౌరవిస్తున్నాం? ఇది మనలో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం.